Good morning everyone, welcome to MPC media. So guys, మన ఛానల్లో మొట్టమొదటిసారి మార్నింగ్ న్యూస్తో మేము ముందుకు వస్తున్నా. మన ఛానల్ని ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తున్నారో ఇప్పుడు కూడా మార్నింగ్ న్యూస్తో మీ ముందుకు వస్తాను కాబట్టి అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో వచ్చిన మెయిన్ మెయిన్ హెడ్లైన్స్ మీ అందరికి అందిస్తా. మొట్టమొదటిసారి చూడండి, ఇక్కడ మెయిన్ హెడ్లైన్ అనే జగన్ గారి గురించి వార్తలు రాయడం జరిగింది. తాగుడు పెంచింది జగనే, కమిషన్లు నొక్కేయడానికి పన్నుల వ్యూహం, షాక్ కొట్టేలా రేట్లు పెడతానంటూ అధికారులకు వచ్చి కానీ మడప తిప్పని చివరి మహిళల షాక్, మద్య నిషేధన పేరిట తొలుత పన్నుల పెంపు ఫలితంగా ఆకాశాన్ని తాకిన మద్యం రేట్లు, 2020 2021లో భాగంగా పడిపోయిన అమ్మకాలు, అమ్మకాలతో పాటు కమిషన్లు తగ్గిన వైనం, ఉలిక్కపడ్డ వెంటనే మద్యంపై పన్నుల తగ్గింపు. ఓకే, పన్నుల తగ్గింపు, తిరిగి జోరందుకున్న అమ్మకాలు, కమిషన్లు, లిక్కర్ స్కామ్ సిట్ షార్ట్షీట్లో బయటపడ్డ కుట్ర. ఇక్కడ ప్రధానంగా మీరు చూడండి, ఈ న్యూస్ పేపర్ వచ్చేసి ఆంధ్రజ్యోతి. ఓకే, ఆంధ్రజ్యోతి అంటే మొత్తం జగన్ గారికి ఆ పార్టీలో ఉన్న వ్యక్తులకి ఎగనెస్ట్గా రాస్తారు వార్తలు, మనందరూ తెలిసిందే. తాగుడు పెంచింది జగన్ అని చెప్పి మెయిన్ హెడ్లైన్ వేశాడు. తాగుడు పెంచడానికైనా తగ్గించడానికైనా జగన్ గారి చేతులు అయితే ఏం లేదు. ఎందుకంటే ముందు అలవాటు ఉన్నాడు ప్రతి ఒక్కడు తాగుతాడు. మనం వద్దు తాగొద్దన్నా సరే మన మాట ఏ ఒక్కరు కూడా వినరు. అదేవిధంగా కిందకు వద్దాం కొంచెం. అనిల్ అనుచరుల ఖాతాలో వందల కోట్ల లావాదేవీలు, చేతికి మట్టి అంటకుండా వారి ద్వారానే దందా, బ్యాంక్ స్టేట్మెంట్లు సేకరిస్తున్న పోలీసులు, ఆ ఖాతాల నుంచి వైసీపీ పెద్దల అకౌంట్కి జమ, నగదు జమ, లావాదేవీల్లో తాడేపల్లి ప్యాలెస్కు లింకు, అనిల్పై క్యాట్తో పాటు మనీ లాండరింగ్ కేసు కూడా. ఓకే, విదేశాలకు పారిపోయిన అనిల్ ముఖ్య అనుచరుడు. ఇక్కడ మనం ప్రధానంగా చూసుకోవచ్చు, నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక కుడిభుజం లాంటి వ్యక్తి. ఆ పార్టీ కోసం ఆయన ప్రాణమైన ఇస్తాడు. ఎందుకంటే జగన్ గారికి ఆయనకి చాలా సంబంధాలు ఉన్నాయి. ఏది రిలేషన్షిప్ అనుకోండి, లేదా బెస్ట్ ఫ్రెండ్షిప్ అనుకోండి, పార్టీ తరఫున అనుకోండి, ఏ విధంగా అనుకోండి, అనిల్ కుమార్ గారు అయితే జగన్ గారి కోసం ప్రాణమైన ఇచ్చేస్తాడు. ఓకే, మూడో రోజు అదే తీరు, పార్లమెంట్లో కొనసాగుతున్న విపక్షాల నిరసన, బీహార్లో ఓటర్ జాబితాల సవరణపై ఆందోళన, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ నినాదాలు. ఓకే, ముందస్తు బెయిల్పై 48 పేజీల తీర్ప, బెయిల్ దశలో మొత్తం విచారణ జరిపినట్టు ఉంది. ఐపీఎస్ సంజయ్ కేసులో సుప్రీంకోర్టు ఆశ్చర్యం, వారంలో ఒప్పంద పత్రం, ఇన్వాయిస్లు సమర్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం. ఓకే, ఇక్కడ మొత్తం చూసుకోవచ్చండి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా ఆంధ్రజ్యోతిలో వచ్చే హెడ్లైన్స్ అన్నీ మనందరూ తెలుసు.
Chandrababu గారి గురించి గొప్పగా రాయడం, జగన్ గారి గురించి బ్యాడ్గా వార్తలు వీళ్ళు విడుదల చేయడం. Okay, global gateway AP. Okay, అపార అవకాశాలు ఉన్నాయి, పెట్టుబడులతో రండి, యుఏఈ పారిశ్రామికవేత్తలకు చంద్రబాబు పిలుపు. ఓకే, మన రాష్ట్రానికి కొత్తగా మళ్ళీ పెట్టుబడులు వచ్చినాయి, సంతోషపడాలి, ఇది మంచి వార్త. ఇది ఏడాదిలో 120 బిలియన్ డాలర్ల పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా పారిశ్రామికవేత్తలకు నమ్మకం ముఖ్యం. నేనే వారికి సమన్వయకర్తగా ఉంటా. ఏపీలో విస్తృతంగా వనరులు ఉన్నాయి. భారత్కు వచ్చాక ముందు ఏపీని చూడండి. ఇన్స్టోరియన్ గ్లోబల్ ఏపీ సదస్సులో చంద్రబాబు గారు. ఓకే, ఏపీలో కలిసి పనిచేద్దాం, యుఏఈ మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్. వాస్తవంగా చెప్పుకోవాలంటే చంద్రబాబు గారు మనందరూ తెలుసు. బాబు గారు ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో పక్కదారి మళ్ళించినా సరే ఈయన మట్టికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో నెంబర్ 1 మనం. ఎందుకంటే అబద్ధం చెప్పుకోకూడదు, వాస్తవాన్ని వాస్తవంగా చెప్పుకోవాలి. ఓకే, ఇది మెయిన్, ఇది మన ఆంధ్రజ్యోతిలో ఉంది. ఇంకా పక్క ఈనాడుకి వెళ్దాం. ఈనాడులో కానీ చూస్తే ఈనాడులో కూడా సేమ్, ఏడాదిలో పెట్టుబడి లక్ష్యం 10 కోట్లు. వాళ్ళు వీళ్ళు సేమ్ ఒకటే, గోబల్ వాళ్ళు వీళ్ళు ఒకటే. ఇక్కడ చూసుకోండి, ఇది మరి చాలా వైరల్గా ఉంది. ఇది ముఖ్య నేతలకు కీలక వాటా. క్వాట్ దందాలో నెలకు 20 కోట్ల చొప్పున 9 నెలల్లో 180 కోట్లు చేరవేత. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నేతృత్వంలో ముఠా క్వాట్ ఎగుమతిదారులకు నుంచి ముక్కుపిండి వసూలు, తమ కళ్ళు కప్పి పారిపోకుండా అదానిక పోస్టులు. ఒక సారీ అండి, ముక్కుపిండి వసూళ్ళు తమ కళ్ళు కప్పి పోకుండా అనధికారిక పోస్టులు, చెక్ పోస్టులు పెడుతున్నారు అనమాట. ఇలా అనధికారిక చెక్ పోస్టులు అని చెప్పి రాస్తున్నారు. ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఈనాడులో సేమ్ అక్కడ అనిల్ కుమార్ గారి మీద ఏ విధంగా రాశారో ఇక్కడ కూడా అదే విధంగా రాశారు. అనధికారిక చెక్ పోస్టులు ఉన్నాయన్నమాట. అంటే ఆ చెక్ పోస్టులు ఉన్న ఒకటే లేకపోయినట్టే, ఎందుకంటే ఆ చెక్ పోస్టుల దగ్గర ఎవరు చెక్ చేయరనమాట. ఓకే, ఇంకా తర్వాత ఆ రెండు మనకు తెలుసు, ఈనాడు ఆంధ్రజ్యోతి మెయిన్గా చంద్రబాబు గారి గురించి గొప్పలు రాస్తారనమాట. ఇక సాక్షికి వద్దాం ఒకసారి. సాక్షిలో కానీ చూస్తే ఇక్కడ కళ్ళు చెదిరిపోతాయి ఈ వార్త మీరు కానీ ఇంటింటా నిజం, తల్లికి మోసం, 15,000 బదులు 8,500 మాత్రమే పడ్డాయి. మొదటి ఏడాదికి ఒక్కొక్కరికి ఇవ్వని చంద్రబాబు ప్రభుత్వం. మనందరూ తెలుసు, మొట్టమొదటి సంవత్సరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు పక్కదారి మళ్ళీ. ఓకే, రెండో ఏడాది 30 లక్షల మందికి ఎగ్గొట్టారు. మిగిలిన వారికి 13,000 ప్రకటించారు. చివరికి 8,000 9,000 మాత్రమే జమ చేసి చేతులు దులుపుకున్నారు. తల్లికి వందనం కింద 15,000 వేస్తామని సూపర్ 6లో ఊదరగొట్టారు. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. లబ్ధిదారులను తగ్గం చేసి ఇచ్చే మొత్తం కోసేసి ఇదేమి హామీలు బాబు, సమాధానం చెప్పేవారు లేరంటూ తల్లులు ఆగ్రహం. హామీలన్నీ నెరవేర్చమంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ఇక సూపర్ 6 గురించి ఎవరైనా మాట్లాడితే నాలిక మందమంటూ దబాయింపు. ఇది చాలా బాధాకరం అండి. మీ అందరు చెప్తే ఆశ్చర్యపోతారు. చాలామంది కూడా నాకు డైలీ మెసేజ్ చేస్తున్నారు. ఎందుకంటే సార్ మాకు తల్లికి వందనం పడలేదు, తల్లికి వందనం పడలేదు అని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. మనం కానీ చూస్తే ప్రజెంట్ 100లో 40% తల్లికి వందనం పడని వాళ్ళే ఉన్నారు. నమ్మిన పాపానికి నట్టట్ట ముంచేస్తారా? ఓకే, ఇది అచ్చెన్నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్. ఎందుకంటే ఇప్పుడు సూపర్ 6 అన్ని పథకాలు అమలు చేసేస్తాం, ఇంక ఒకే ఒక్క పథకం అమల్లో చేయలేదు మేము. ఆ ఒక్క పథకం కూడా మహిళలకి ప్రతి నెల 1500 ఇస్తామని చెప్పాం కదా, అక్కడ అటర్ ఫ్లాప్ అయిపోయాం అని అచ్చెన్నాయుడు గారు ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతి మహిళకి 1500 1500 కానీ ఇవ్వాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాలని చెప్పి మొన్న అచ్చెన్నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఓకే, ఇక్కడ ఒకసారి చదువుదాం. అచ్చెన్నాయుడు వ్యాఖ్యలను ఏరు దాటాక తెప్ప తగలేయడమో ఆడబిడ్డల నిధికి ఎగనామంపై మహిళల మండిపాటు. ఇంటికొచ్చి హామీ ఇచ్చి మాట తప్పారని ఆగ్రహం. ఈ పథకం అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలా? మేనిఫెస్టోలో పెట్టినప్పుడు లెక్కలు తెలియవా? ఇచ్చిన హామీల మేరకు నెలకు 1500 ఇవ్వాల్సిందే. 13 నెలల బకాయి 19.500 వడ్డీ సహా చెల్లించాలని డిమాండ్. ఇది ఏం లేదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే అచ్చెన్నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంటే ఇది. అచ్చెన్నాయుడు గారు అదే మహిళలకి 1500 1500 ఇవ్వాలనుకున్నాం కదా, ఆ పథకం మేము అమలు చేయలేకపోయాం, అమలు చేస్తాం. అమలు చేయాలంటే ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితిలో మన రాష్ట్రాన్ని నమ్మేయాలని చెప్పి అచ్చెన్నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్. ఇంకోటి చూసుకోండి, ఇక్కడ నెల్లూరులో చాలా ఆశ్చర్యకరమైన వార్త ఇది. నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఓ వ్యక్తి బస్సును చోరీ చేశాడు. దీంతో ఆర్టీసీ అధికారులు 2 గంటల పాటు తీవ్రంగా ఆందోళన గురయ్యారు. చివరకు ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా వీళ్ళు పట్టుకున్నారు. ఫాస్ట్ ట్యాగ్ ఆధారంగా నెల్లూరు పాలెం వద్ద బస్సును స్వాధీనం చేసుకున్నారు. ఓకే, వాడు ఏకంగా బస్సునే లేపేశాడు. ఇంకా ఇంకా మీరు డిపో డిపోని ఎత్తుకోవాలా. అయితే ప్రధానంగా ఇంకోటి చూసుకుని ఇక్కడ మెయిన్ వార్త ఇది, మెయిన్ అప్డేట్ కూడా ఇది. రాష్ట్రాన్ని మధ్యంతర ప్రదేశ్గా మార్చేశారు. నిన్న పెద్దిరెడ్డి గారు మిథున్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడున్న మిథున్ రెడ్డి గారు జైల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాడు. వాటి గురించి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని తెలియజేశారు మిథున్ రెడ్డి గారు. ఏమనంటే, డైలీ మేము 3 పూట్ల ఇంటి నుంచి భోజనం పంపిస్తాం, అది కూడా పర్మిషన్ ఇవ్వలేదు. పడుకోవడానికి ఒక ఐరన్ మంచం, ఒక బెడ్ మంచం, దానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. పోతే తాగడానికి వాటర్, కిన్లీ వాటర్ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. అదేవిధంగా ఒక న్యూస్ పేపరు, దానికి పర్మిషన్ లేదు. మళ్ళీ ఆయన ఉండటానికి సపరేట్గా ఒక గది, ఒక టీవీ, వీటికి కూడా కూటమి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు. అయినా సరే కోర్టు మట్టికి ఆదేశాలు ఇచ్చినా కూటమి ప్రభుత్వం వాటిని పాటించట్లేదని చెప్పి పెద్దిరెడ్డి గారు కొద్దిగా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఉన్న మెయిన్ మెయిన్ హెడ్లైన్స్ మీ అందరికీ అందించాను. ఎనీవే, డైలీ మీ అందరికీ మెయిన్ మెయిన్ అప్డేట్స్ అందిస్తాం మన ఛానల్లో. ఇంకోటి దాన్ని చూస్తే ఇక్కడ తండ్రి కొడుకు కిడ్నాప్ హత్య, మృతులు బెంగళూరు వాసులుగా గుర్తింపు. నరసరావుపేటలో వీరిని కిడ్నాప్ చేసి ప్రత్యర్థులు, సంత మంగళూరులో హత్య. ఇది నేను చూశాను రాత్రి న్యూస్. అదేం లేదు, వాళ్ళ బెంగళూరులో వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తారన్నమాట. అక్కడ వీళ్ళకి పూర్తి స్థాయిలో గొడవలు రావడం, ఆ గొడవలు వచ్చినాక వీళ్ళు మనస్పర్ధలు వచ్చేసి ఒకరినొకరు కక్ష పెంచుకొని చివరికి చంపుకున్నంతవరకు వెళ్ళిపోయారు. ఈరోజు ఉన్న మెయిన్ మెయిన్ హెడ్లైన్స్ ఇవే అండి. మన చూసుకోండి, ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షిలో ఈ మూడిట్లు వచ్చిన మెయిన్ హెడ్లైన్స్ మీ అందరికి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇవి మన ఓన్ కంటెంట్ అయితే కాదు, ఇక్కడ ఉన్నవే మీ అందరికి అప్డేట్ అందించా. ఎనీవే, సో గాయస్, మన ఛానల్లో మొట్టమొదటిసారి కంటెంట్తో మీ ముందుకు వస్తాను కాబట్టి ఇన్ని రోజులు ఏ విధంగా అయితే మన ఛానల్ మీ అందరు సపోర్ట్ చేశారో ప్రతిరోజు ఇదే విధంగా మన ఛానల్ సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.